పల్లవిని కిడ్నాప్ చేస్తుంది కదా శాన్వి. అయితే మరి ఎవరు కాపాడతారో ఏమో తెలియదు, కానీ అటు పక్కన సెకండ్ రౌండ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోతుంది. అక్షిత ఏమో తను వాయిస్ అదే పాడుతూ ఉంటుందన్నమాట. ఇక స్టేజ్ మీదకి పల్లవి కూడా వచ్చి పాడుతూ ఉంటుంది. ఇక పల్లవి కూడా వచ్చి తను కూడా ఇద్దరు ఇటు స్టేజ్ మీద అటు అక్షిత ఇటు పల్లవి ఇద్దరు సాంగ్ పాడుతూ ఉంటారనమాట. అయితే మళ్ళీ కూడా చరణ్ ఉండకుండా చేస్తారనమాట శాన్వి. అయితే శాన్వి చరణ్ తీసుకొని బయటికి వెళ్తుంది కార్లో ఎక్కడికో. ఇక కరెక్ట్గా స్టేజ్ మీద అక్షిత ఇటు పల్లవి పోటా పోటీగా పాడుతూ ఉంటే అదే టైంకి వస్తారనమాట చరణ్ కార్లో. ఇక కార్లో నుంచి గబగబా దిగుతాడు. అంటే షో జరుగుతుంది కదా, వినాలి అక్షిత పాట అని చెప్పి. అయితే కార్లోంచి శాన్వి కూడా దిగుతుంది. అప్పుడు చరణ్ అంటాడు, అక్క అదిగో గొంతు విన్నావా, అక్షిత పాడుతుంది, నేను వినాలి, పద పద అని చెప్పి పరుగు పరుగున చరణ్ స్టేడియం లోపలికి పరిగెడుతూ ఉంటే, ఒరేయ్ అక్కడ పాడుతుంది పల్లవి రా, అక్షిత కాదు, నువ్వు చూడకూడదు అని చెప్పి అలా అనుకుంటూ ఉంటుంది. ఇక పరుగు పరుగున లోపలికి వెళ్ళి చూస్తాడనమాట. స్టేజ్ మీద అటు పల్లవి ఇటు అక్షిత ఇద్దరు పాడుతూ ఉంటారు. ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి ఇన్ని రోజులు నేను వినింది అక్షిత గొంతు అనుకున్నాను, కానీ పల్లవి పాడుతుంది అంటే పల్లవి నన్ను ఆల్బంలో పాడింది అని చెప్పి షాకే చూస్తూ ఉంటాడు. మరి చూడాలి కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.